నమస్తే అండి అందరికీ. శ్రీమాత్రే నమః. మనకి వినాయక చవితి రాబోతుంది కదా! వినాయక చవితి రోజు మనం ఎలాంటి గణపతిని పెట్టుకొని ఏ విధంగా పూజ చేయాలి? అలాగే ఈ వినాయక చవితి రోజు నుంచి 9 రోజులు మనం ఈ పరిహారం చేయడం వల్ల పిల్లల్లో ఉన్న మందబుద్ధి పోవడము, అలాగే మొండితనం పోవడము, బాగా చదువుకోవడము అలాంటివి అన్నీ జరుగుతూ ఉంటాయి. అవి ఎలా చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. మొదటగా మనం వినాయక చవితి రోజు పార్థివ గణపతిని ఆరాధించాలి. పార్థివ లింగార్చన వలె పార్థివ విఘ్నేశ్వర పూజ అనేది చాలా శ్రేష్టమైనది. నీటిలో కరగగలిగే పొలాల మట్టితో లేదా బంకమన్నుతో గణేషుని యొక్క ప్రతిమ మనం తయారు చేసుకోవాలి. ఈ ఆకృతి కూడా వరద అభయ పాశాంకుర గణపతి అంటే మోదుకం దంతం కలిగి 4 చేతులతో ఉన్న గణపతిని తయారు చేసుకోవాలి. ఏనుగు ముఖంతో ఉన్న ఈ లంబోదర ప్రతిమను గణపతి నామాన్ని పలుకుతూ మనం తయారు చేసుకోవాలి. అలాగే మార్కెట్లో కొనుక్కొని వచ్చినట్లయితే గణేష నామం స్మరిస్తూ మనం అభిమంత్రిస్తూ ఉండాలి. ఇంకా ఈ గణపతి పూజ చేసేటప్పుడు ఈ 9 రోజులు అనేక పత్రులతో మనం పూజ చేస్తూ ఉంటాము. దోసకాయ అనేది ముఖ్యంగా స్వామివారికి నివేదన చెయ్యాలి. అలాగే ఈ చిన్న పిల్లలు ఎవరైతే మనకి 10th వరకు చదివే పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ 9 రోజులు ఉదయాన్నే స్వామివారి దగ్గరికి వెళ్ళి 11 గుంజీలు తీసి స్వామివారి యొక్క నామాన్ని గం గణపతియే నమః అనే నామాన్ని ఎంత ఎక్కువగా అయితే అంత ఎక్కువగా స్మరించినట్లయితే వారిలో ఉన్న దోషాలు పోతాయి. అలాగే ప్రతిరోజు గుంజీలు తీయడం వల్ల వాళ్ళకి ఉన్న కాన్సన్ట్రేషన్ ఇష్యూస్ అనేవి పోతూ ఉంటాయి. గణపతి మొహాన్ని, ఏనుగు మొహాన్ని ప్రతిరోజు చూడడం వల్ల వాళ్ళలో జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అందరికీ కూడా చాలా మంచిది.